ఆగు.
హాయ్ అండి, నేను Naveen geologist. ఈరోజు సిద్దిపేట లోకల్ ఆ, ఆ, సిద్దిపేట లోకల్కి ఒక టూ టు ఫైవ్ కిలోమీటర్ సరౌండింగ్స్లో సర్వే చేయడానికి వచ్చామండి. ఈరోజు వర్షంలో కూడా సర్వే చేస్తున్నాం. ఆ, ఇక్కడ మనం ఇక్కడ మనం ఒక ట్వంటీ ఏకర్స్లో ల్యాండ్ చేస్తున్నాం. ఇది ప- పక్కనున్న ఫామ్ ఆయిల్ తోట కోసం ఈ సర్వే పిలిపించారు. బట్ కాకపోతే వాతావరణం సహకరించట్లేదు. మేము పక్కనే సర్వే చేస్తుంటే ఒక కెనాల్ ఒక
సెక్షన్.
డోలరైట్ని క్రాస్ చేస్తూ వెళ్ళిపోయింది. ఆ క్రాస్ చేస్తూ వెళ్ళిపోయే క్రమంలో ఆ డోలరైట్ డైక్లో ఇంట్రూజివ్గా వచ్చిన అక్కడ క్వార్ట్జ్ వీన్ చూడండి ఎంత క్లియర్గా వస్తుంది. ఆ క్వార్ట్జ్ వీన్ అనేది ఒక వీకర్ జోన్ చూసుకొని ఆ వీకర్ జోన్ ఆ డైక్ నుండి పగలగొట్టుకొని లోపలికి ఒక ఫామ్లా తిరుగుకుంటూ వెళ్ళిపోయింది. మనం దీన్ని ఫైండ్ చేయగలిగితే గ్రౌండ్ వాటర్లో గ్రౌండ్లో కూడా వాటర్ కూడా అలాగే ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ, ఇది చూడండి, అక్కడ వరకు అది ఎండ్ అయిపోయింది. అక్కడ అక్కడ ఎండ్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి మళ్ళీ కంటిన్యూస్గా మళ్ళీ డైక్ స్టార్ట్ అయింది. మనం అక్కడికన్నా కానీ ఇక్కడ వేసుకుంటే వాటర్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అట్లా మనం పక్కనే పడ్డాయి సార్ మాకు ఇక్కడ మా ల్యాండ్లో పడట్లేవు అంటే మా మా ల్యాండ్లో నీళ్ళు లేవు అంటారు కదా, దానికి కూడా నిదర్శనంగా ఇది తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఆ క్వార్ట్జ్ వీన్ ఫ్రాక్చర్స్ మొత్తం ఫామ్ అయినాయి. మళ్ళీ ఇక్కడ సైడ్ ఏం కాలేదు, ఫామ్ కాలేదు, మొత్తం కంప్లీట్ షీట్ రాంగ్ లాగా ఉంది. అదే విధంగా చూసుకుంటే మనం ఇక్కడ చూడండి, అక్కడ అవతల సైడ్ చూడండి, సాయిల్ సాయిల్ నేచర్ ఆఫ్ సాయిలే మారిపోయింది. అక్కడ సైడ్ రెడ్ సాయిల్ వచ్చేసింది, మళ్ళీ కొంచెం బ్లాక్ సాయిల్ అయింది, మళ్ళీ ఇక్కడ ప్యూర్ బ్లాక్ అయిపోయింది, అక్కడ కూడా మళ్ళీ అవతల పక్క రెడ్ అయిపోయింది. మనం ఏంటంటే ఈ డైక్ ఎప్పుడైనా అప్ స్ట్రీమ్ అవతల పక్కల ఆ కార్నర్లో బోర్ వేసుకుంటే సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటాయి. డౌన్ స్ట్రీమ్లో ఏమవుతుందంటే అక్కడ పడి ఇన్ఫిల్టర్ అయిన వాటర్ అలాగే కింది ఆ, ఇంకా డౌన్ స్ట్రీమ్కి వెళ్ళిపోతాయి. అదే ఇక్కడ అప్ స్ట్రీమ్లో పడ్డ వాటర్ ఈ డైక్ వస్తే ఇక్కడ డైక్ ఇక్కడ ఆపేస్తుంది వాటర్, ఒక బ్యారియర్ లాగా ఇక్కడ ఆపేస్తుంది. అందుకే డైక్కి అప్ అప్ స్ట్రీమ్లో వాటర్ పడి అక్కడ ఆ డైక్ అవతల పోనీ కూడా ఆపడం వల్ల ఆ వాటర్ని ఆ డైక్ సరౌండింగ్ అప్ స్ట్రీమ్లో పడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి సార్. అది సార్ మనం చెప్పదలుచుకుంది. యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసుకోండి.